అండి, welcome back to Kairas Kitchen. So ఇవాళ వీడియో వచ్చేసి చెన్నూరి సిల్క్, దీన్ని కలంకారీ సిల్క్ అంటారు, చెన్నూరు సిల్క్ అంటారు. సో హై క్వాలిటీ అండి Chennur silk sarees with Nizam border అనమాట. సో వీటి గురించి మన ఛానల్లో ఎంత ఫాస్ట్ మూవింగో చెప్పక్కర్లేదు. అండ్ ఎప్పుడు రిపీట్ అయ్యే కలర్స్ కాకుండా మంచి మంచి న్యూ కలర్స్ ఎప్పటికప్పుడు చేపిస్తానే ఉంటానండి, ఎందుకంటే అంత ఇష్టపడి తీసుకుంటారు మన దగ్గర. ఇవాళ కూడా మంచి మంచి new colours and new designs లో, మోస్ట్ ట్రెండింగ్ కలర్స్ అండ్ డిజైన్స్లో వచ్చాయన్నమాట. న్యూ స్టాక్ ఇప్పుడే వచ్చాయి అండ్ మల్టిపుల్స్లో ఉన్నాయి. ఎవరు లేట్ చేయొద్దండి, వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. మంచి మంచి కలర్స్లో ఉన్నాయి. సో నేను ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మంచి మంచి కలెక్షన్ ఉంటుంది. అండ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇంకా స్టార్ట్ చేసేద్దాము. సో ఫస్ట్ శారీ మంచి పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి, పిచ్వాయి డిజైన్లో. ఈ పింక్ కూడా మనకి చాలా రేర్గా వస్తాయి అనమాట చెన్నూరు సిల్క్లో. సో చూడండి ఎంత బాగుందో. ఆల్ ఓవర్ ఇలా పిచ్వాయి డిజైన్ వస్తుంది. ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చి మధ్య మధ్యలో ఇలా పిచ్వాయి డిజైన్ ఉంటుంది అనమాట. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. కలర్ అయితే చాలా బాగుంది. డిజైన్ గురించి అయితే ఇంకా స్పెషల్గా చెప్పక్కర్లేదు. అండ్ అటు ఇటు నిజాం బార్డర్ అనమాట. ఇది ఒక 3 ఇంచ్ నిజాం బార్డర్ అండి. సో లైట్ వెయిట్ లో ఉంటే అసలు వెయిట్ ఉండదు మీకు. శారీ అయితే ప్యూర్ క్వాలిటీ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పికాక్ డిజైన్ పళ్ళు వచ్చింది. మంచి పింక్ అండ్ వైలెట్ కాంబినేషన్ అండి, పికాక్ డిజైన్ పళ్ళు. ఈ పింక్ కూడా కొంచెం లావెండర్ మిక్స్డ్ షేడ్ లా అలా ఉందన్నమాట, మంచి రేర్ కలర్. అండ్ ఇది బ్లౌజ్. మనకి శారీలో ఇలా వైలెట్ షేడ్ ఉంది కాబట్టి ఆ వైలెట్ బేస్ వచ్చి కోరా కలర్ తో ఆల్ ఓవర్ ఇలా డిజైన్ వచ్చింది. అటు ఇటు బ్లౌజ్ లో కూడా ఇలా నిజాం బార్డర్ ఉంటుంది అనమాట. సో శారీ లెంత్ వచ్చేసి 5.5 మీటర్ అండి. అండ్ బ్లౌజ్ 1 మీటర్ శారీ పన్నా వస్తుంది. అండ్ హైట్ 46 ఇంచ్ ఉంటుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి ఎప్పట్లానే అండి, మన దగ్గర రీజనబుల్ ప్రైస్ అనమాట, 1800 రూపీస్, 1800 రూపాయలు ప్లస్ షిప్పింగ్. షిప్పింగ్ ఎలా అంటే ఒక్క శారీ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా 100 రూపీస్. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. సో నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి సేమ్ నేను కట్టుకున్న శారీ కలర్ అండ్ డిజైన్ అనమాట. ఈ డిజైన్ గురించి ఇంకా స్పెషల్గా చెప్పక్కర్లేదు. అండ్ నేను ఎప్పుడూ చెప్తా కదండి, ఇండియాలో టాప్ వీవర్స్ దగ్గర నేను కలర్స్ డిజైన్స్ అన్ని ఆర్డర్ ఇచ్చి చేపిస్తాను అనమాట. ఈసారి కూడా డిజైన్స్ చూడండి, కలర్స్ చూడండి మెయిన్. అండ్ అందరికీ సూట్ అయ్యే కలర్స్ అనమాట. ఏ కలర్ కూడా అమ్మో నాకు సూట్ అవుదేమో అనుకోవడానికి లేదు. వీడియో ఎండ్ వరకు చూడండి, అంత బాగున్నాయి శారీస్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, మంచి బ్లూ, ఇది కూడా రేర్ షేడ్, అటు ఇటు నిజాం బార్డర్ అనమాట. లాస్ట్ టైం కూడా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అసలు ఎన్నో హండ్రెడ్స్ ఆఫ్ శారీస్ సేల్ చేశాను, ఎంతమందికో సోల్డ్ అవుట్ పెట్టాను అనమాట. సో ఈసారి కూడా మంచి కలెక్షన్, ఎవరు మిస్ అవ్వద్దు. ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి బేస్ బ్లూ షేడ్ వచ్చి కోరా కలర్ తో పీకాక్ డిజైన్ అనమాట. ప్రతి శారీ పళ్ళుకి ఇలా టాజిల్స్ ఉంటాయి. అండ్ ఇది blouse, Kora and blue colour combination తో బ్లౌజ్, అటు ఇటు నిజాం బార్డర్ అనమాట. చాలా బాగుంది శారీ కలర్ కూడా. సో శారీ ప్రైస్ వచ్చేసి 1800 rupees plus shipping. And next saree ఇది వచ్చేసి మంచి mustard yellow shade Pichwai design అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. బేస్ మస్టర్డ్ ఎల్లో వచ్చి గ్రీన్ అండ్ Sorry, red and blue colour కాంబినేషన్తో ఆల్ ఓవర్ ఇలా పిచ్వాయి డిజైన్ వచ్చింది అనమాట. అండ్ ఈ కలర్స్ కూడా న్యాచురల్ డైస్ అండి. ఇదంతా కూడా బ్రష్ పెయింట్ అనమాట. డిజైన్ అంతా కూడా మనకి మిషన్ మేడ్ కాదు, హ్యాండ్ మేడ్. సో ఎక్కడైనా మీకు ఇట్లాగా ఈ కలర్ కొంచెం శారీ మీద ఒక చిన్న డ్రాప్ కానీ అలా ఉంటది అనమాట, ఎక్కడైనా అక్కడక్కడ. సో అలా ఉంటేనే అది ఒరిజినల్ అని మీరు కనిపెట్టచ్చు చెన్నూరు సిల్క్లో. సో అదైతే డ్యామేజ్ కాదు. సో చూడండి, శారీ అంతా కూడా మంచి బ్రైట్ మస్టర్డ్ ఎల్లో షేడ్లో పిచ్వాయి డిజైన్ అనమాట. అండ్ ఇది పళ్ళు, yellow and red colour combination, blue colour base వచ్చి పీకాక్ డిజైన్ అనమాట. ఇది పళ్ళు, అన్ని పెద్ద పళ్ళుస్ వచ్చి శారీస్ కూడా కట్టుకుంటే చాలా అందంగా ఉంటాయి. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా మంచి బ్లూ కలర్ అండి. మంచి sea green and blue mixed combination, blue shade base వచ్చి కోరా కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. బ్లౌజ్లో కూడా అటు ఇటు బార్డర్ ఉంటుంది. సో బ్లౌజ్ బాగుంది, శారీ కలర్ కూడా చాలా బాగుంది. శారీ ప్రైస్ వచ్చేసి 1800 రూపీస్. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి black and red colour combination. ఇంకా బ్లాక్ గురించి చెప్పక్కర్లా చెన్నూరు సిల్క్లో. చూడండి, మంచి బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ అనమాట. రెడ్ కూడా బ్రైట్ రెడ్ కాకుండా బ్రిక్ రెడ్ అండి, బ్రిక్ కలర్ అనమాట. కాంబినేషన్ చాలా బాగుంది. అటు ఇటు నిజాం బార్డర్, ఫిష్ డిజైన్ వచ్చింది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటది. అన్ని కూడా లేటెస్ట్ డిజైన్స్ అండి, ఏది తీసేయడానికి లేదు ఇవాళ చూపించిన శారీస్ అయితే చూడండి. అండ్ ఇది పళ్ళు, రెడ్ అండ్ కోరా కలర్ కాంబినేషన్తో పళ్ళు వచ్చింది. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, కోరా అండ్ రెడ్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి అటు ఇటు బార్డర్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 1800 రూపీస్, 1800 రూపాయలు. అండ్ నెక్స్ట్ శారీ ఇదిగోండి, మంచి చాక్లెట్ బ్రౌన్ కలర్ అనమాట. నేను కట్టుకున్న శారీ డిజైన్లో ఇంకో కలర్ చాక్లెట్ బ్రౌన్, పైన అంతా కూడా చాక్లెట్ బ్రౌన్ వస్తుంది. నేను చెప్పేది ఏంటంటే ఇదిగోండి, కొంచెం బ్రష్ పెయింట్ కాబట్టి ఇదంతా బ్లాక్ కలర్ అయితే కరక్కాయ నుండి అట్లా తీసిన కలర్స్ అండి. ఎల్లో అయితే పసుపు నుండి అలా తీస్తారు. సో మీకు హ్యాండ్ మేడ్ కాబట్టి ఎక్కడైనా ఇలా లైట్ అండ్ డార్క్లో అలా ఉంటుంది అనమాట. సో అదైతే డ్యామేజ్ కాదు. అండ్ ఈ శారీ కలర్ చూడండి, మంచి చాక్లెట్ బ్రౌన్ వచ్చింది. అండ్ కింద బ్లూ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో ఇలాగా కలంకారీ డిజైన్ అనమాట. ఎంత అందంగా ఉందో శారీ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, గ్రీన్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్తో మంచి బాటిల్ గ్రీన్ బేస్ వచ్చి ఎల్లో అండ్ బ్రౌన్ కలర్తో చాక్లెట్ బ్రౌన్తో పళ్ళు వచ్చింది, పీకాక్ డిజైన్ పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, కోరా అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో ఇలాగా ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మీరు సింగిల్ లేయర్ వేసుకున్నా బాగుంటుంది, స్టెప్స్ పెట్టుకున్నా చాలా బాగుంటాయి శారీస్ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి 1800 రూపీస్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, అసలు ఈ కలర్ చూడండి, మంచి కోరా అండ్ పింక్ వైలెట్ కలర్ కాంబినేషన్తో. అసలు ఈ పింక్ అండ్ వైలెట్ కూడా లావెండర్ మిక్స్ అయ్యి మంచి రేర్ కలర్స్ అనమాట. చాలా బాగున్నాయి. చూడ్డానికి అయితే చాలా డీసెంట్ కలర్స్ అనమాట. చూడండి, బేస్ అంతా కూడా కోరా కలర్ వచ్చి పింక్ అండ్ లావెండర్ షేడ్తో ఆల్ ఓవర్ శారీ డిజైన్ ఇలా ఉంటుంది. పిచ్వాయి డిజైన్ అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
అండ్ ఈ శారీ ఒక్కొక్కటి రెడీ చేయడానికే అసలు ఎంతో మంది కష్టపడితే కానీ ఒక శారీ అవ్వదండి, చాలా టైం టేకింగ్. సో మనం 1800 అంటే అసలు చాలా తక్కువ పెడుతున్నట్టే చెప్పాలంటే. సో చూడండి, రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి బెస్ట్ కలర్స్ అండ్ డిజైన్స్ అనమాట. ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి లావెండర్ అండ్ వైలెట్ కలర్ కాంబినేషన్తో ఇలాగా ఆల్ ఓవర్ పళ్ళు పీకాక్ డిజైన్ వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కలర్ చూసారా, బేస్ అంతా కూడా మంచి లైట్ వైలెట్ షేడ్తో వచ్చి ఆల్ ఓవర్ కోరా కలర్తో డిజైన్ వచ్చింది. అండ్ అటు ఇటు నిజాం బార్డర్. సో శారీ ప్రైస్ వచ్చేసి 1800 రూపీస్. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి బ్లాక్ అండ్ కోరా కలర్ అనమాట. అసలు చూడండి, మంచి బ్రైట్ బ్లాక్, బ్లాక్ కూడా థిక్ బ్లాక్ అనమాట. పైన అంతా కూడా ప్లెయిన్ బ్లాక్ వచ్చి సేమ్ నేను కట్టుకున్న శారీ డిజైన్లో కింద కోరా కలర్ అనమాట, కలంకారీ డిజైన్, అటు ఇటు నిజాం బార్డర్. సో అన్ని ఏజ్ వాళ్ళకి సూట్ అవుతాయండి శారీస్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. బ్లాక్ లైక్ చేసే వాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దు ఇది. అండ్ ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి peacock design, elephant and peacock డిజైన్తో ఇలా పెద్ద పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా మంచి లోటస్ ఫ్లవర్ డిజైన్తో బ్లాక్ అండ్ కోరా కలర్ కాంబినేషన్తో ఇదిగోండి ఇది బ్లౌజ్, అటు ఇటు నిజాం బార్డర్ అన్నమాట. ఇదైతే వేరే శారీస్కి కూడా పేర్ చేసుకోవచ్చు. సో శారీ ప్రైస్ వచ్చేసి 1800 రూపీస్. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి ఆల్ ఓవర్ ఇలాగా లోటస్ ఫ్లవర్ డిజైన్ అండి. కోరా బేస్ వచ్చి శారీలో ఏంటంటే మంచి green and blue colour, peacock green and blue colour కాంబినేషన్తో ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. పీకాక్ కలర్స్ అండి ఇవి. శారీ అంతా ఇలా ఉంటుంది, అటు ఇటు నిజాం బార్డర్ అనమాట. మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ అనమాట, లోటస్ ఫ్లవర్ డిజైన్. ఇది కూడా మంచి ట్రెండింగ్ డిజైన్. అండ్ ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి ఇలాగా పీకాక్ డిజైన్ పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, మంచి బేస్ అంతా కూడా బ్లూ కలర్ వచ్చింది, ఆల్ ఓవర్ కోరా కలర్తో ఇలాగా డిజైన్ వచ్చింది అనమాట, అటు ఇటు నిజాం బార్డర్. సో శారీ ప్రైస్ వచ్చేసి 1800 రూపీస్. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి yellow mustard and grey colour కాంబినేషన్తో ఆల్ ఓవర్ పిచ్వాయి డిజైన్ అండి. ఇది కూడా న్యూ డిజైన్ అనమాట, కడితే చాలా బాగుంటుంది. సో ఎల్లోస్ అయితే పర్టికులర్గా ఎంత ఇష్టపడుతున్నారో చూడండి, న్యూ డిజైన్లో వచ్చింది. ఇది కూడా కడితే ఇంకా చూసేదానికంటే కడితే ఇంకా బాగుంటుంది శారీ అయితే. అటు ఇటు నిజాం బార్డర్, మంచి మస్టర్డ్ ఎల్లో వచ్చింది, లైట్ ఎల్లో ఉంది, mustard yellow and grey colour combination అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, ఎల్లో కలర్, మంచి బ్రైట్ ఎల్లో బేస్ వచ్చి మస్టర్డ్ ఎల్లో బేస్ వచ్చి గ్రే కలర్తో పీకాక్ డిజైన్ అనమాట. ఇది పళ్ళు. అండ్ పళ్ళులో కూడా ఇలా డ్రమ్స్ డిజైన్ ఉంది ఇక్కడ. అండ్ ఇది బ్లౌజ్. అసలు బ్లౌజ్ చూసారా, మంచి ఎల్లో బేస్ వచ్చి కోరా కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి అటు ఇటు నిజాం బార్డర్ అనమాట. ఎంత బాగుందో బ్లౌజ్ కూడా. సో శారీ ప్రైస్ వచ్చేసి 1800 రూపీస్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది ఒక బ్రైట్ పింక్ షేడ్ అండి. బేస్ అంతా కూడా పింక్ కలర్ బేస్ వచ్చింది. రాణి pink and magenta pink mixed combination అనమాట. బ్రైట్ పింక్ షేడ్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ ఇలా ఫ్లోరల్ డిజైన్ అండి, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. అండ్ ఇది పళ్ళు. మస్టర్డ్ ఎల్లో బేస్ వచ్చి పింక్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్తో పీకాక్ డిజైన్ పళ్ళు. ఇలా ఎల్లో మిక్స్ అయ్యి అక్కడక్కడ చాలా బాగుందన్నమాట శారీ కలర్ అండ్ పళ్ళు కలర్ కూడా. అండ్ ఇది బ్లౌజ్, మంచి కోర అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్తో ఇలా ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్ వచ్చిందనమాట. అండ్ అటు ఇటు బ్లౌజ్లో కూడా నిజాం బార్డర్ ఉంటుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 1800 రూపీస్ అండి. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి ఎల్లో అండ్ గ్రేప్ కలర్ కాంబినేషన్తో చూడండి ఎంత బాగుందో. బేస్ అంతా కూడా మస్టర్డ్ ఎల్లో వచ్చింది. బ్లూ అండ్ గ్రేప్ కలర్, ఇది ఒక మంచి వైలెట్ షేడ్తో ఆల్ ఓవర్ శారీ డిజైన్ ఇలా ఉందండి. ఇదంతా కూడా మంచి ఇలా పీకాక్ డిజైన్ అండ్ డక్ డిజైన్తో వచ్చింది అనమాట. శారీ అంతా కూడా చాలా బాగుంది. ఇది కూడా న్యూ డిజైన్ అండి. కలర్ కూడా బాగుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, violet blue and yellow colour కాంబినేషన్తో ఇలాగా పీకాక్ డిజైన్ అనమాట. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ డిజైన్ కూడా నీట్గా ఉంది. కోరా బేస్ వచ్చి ఇది కూడా మంచి గ్రేప్ కలర్ అనమాట, violet shade. All over blouse design ఇలా ఉంటుంది. అండ్ అటు ఇటు Nizam border. So sari price వచ్చేసి 1800 రూపీస్ అండి. అండ్ లాస్ట్ శారీ ఇది వచ్చేసి బ్లాక్ కలర్ బేస్ వచ్చి ఆల్ ఓవర్ డిజైన్ చూడండి. Yellow and red colour combination ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందనమాట. ఇది కూడా చాలా ట్రెండింగ్ కలంకారీలో. నేను లాస్ట్ టైం పెట్టా, చాలా మందికి సోల్డ్ అవుట్ పెట్టా, మళ్ళీ రీస్టాక్ అయింది చూడండి. శారీ చాలా బాగుంటుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, రెడ్ అండ్ మస్టర్డ్ కలర్ కాంబినేషన్తో పీకాక్ డిజైన్ పళ్ళు అనమాట. ఇది పళ్ళు, అక్కడక్కడ బ్లూ కూడా టచ్ అయ్యి చాలా బాగుంది శారీ అయితే. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కోరా అండ్ రెడ్ కలర్ కాంబినేషన్తో ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది అనమాట. అటు ఇటు Nizam border. So sari price వచ్చేసి 1800 రూపీస్ అండి. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్. కలర్స్ అన్నీ కూడా మంచి మంచి కలర్స్లో మోస్ట్ ట్రెండింగ్ డిజైన్స్లో ఉన్నాయన్నమాట. ఎవ్వరూ లేట్ చేయొద్దు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మన కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.